ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. మేషరాశి వారికి ఇది సాధారణ వీడియో కాదు, ఇది వినోదం కోసం చెప్పే మాటలు కాదు. ఇది నూటికి నూరు శాతం నిజమైన జ్యోతిష్య విశ్లేషణ. ఒక మనిషి జీవితం పూర్తిగా మారిపోతుందా లేదా మారితే ఎప్పుడు మారుతుంది, ఆ మార్పు ఎటువంటి సంకేతాలతో మొదలవుతుంది, ఇవన్నీ ఈ వీడియోలో ఇప్పుడు స్పష్టంగా చెప్పబోతున్నాను. ఈ వీడియో చూసే ముందు ఓం నమః శివాయ అని కామెంట్ చేయండి. వీడియోకైతే ఒక చిన్న లైక్ ఇవ్వడం వల్ల మరికొంతమంది ఈ రాశి వారికి ఈ వీడియో అనేది రీచ్ అవుతుంది. అంతేకాకుండా మాకు కూడా కొంచెం మోటివేషనల్గా ఉంటుంది. ఈ వీడియోని ప్రతి ఒక్కరూ తప్పక చూడండి. కానీ ఇది కనిపించిన వాళ్ళు మాత్రం దాన్ని యాదృచ్ఛికంగా తీసుకోకండి. ముఖ్యంగా ఈ వీడియో మేషరాశి వారికి. మీరు మేషరాశి అయితే ఈ మాటలు మీకోసమే చెప్పబడుతున్నాయి. ఇప్పుడు మీరు ఈ వీడియో చూస్తున్న సమయం, మీరు కూర్చున్న స్థలం, మీ మనసులో ఉన్న ఆలోచనలు ఇవన్నీ యాదృచ్ఛికం కాదు. ఈ వీడియో మీకు కనిపించడానికి ఖచ్చితమైన కారణము ఉంది. రాబోయే ఈ జనవరిలో మీ విధిలో ఒక పెద్ద మలుపు రాబోతుంది. మీరు గతంలో ఎంత బాధపడ్డారో, ఎంత మౌనంగా భరించారో, ఎవరికీ చెప్పుకోలేని నొప్పి ఎంత ఉందో అన్ని గ్రహాలు గమనించాయి. ఇప్పుడు ఆ పరీక్ష ముగిసింది. కానీ ఒక ముఖ్యమైన విషయం, ఈ వీడియోని చూస్తున్న సమయంలో దయచేసి తొందరపడకండి. ఎక్కడైనా ప్రశాంతమైన చోట కూర్చోండి. మీ మనసును పూర్తిగా ఈ మాటల మీద పెట్టండి. ఎందుకంటే ఇందులో చెప్పే విషయాలు మీ జీవితాన్ని మార్చే శక్తి కలిగి ఉన్నాయి. ఈ వీడియోని స్కిప్ చేస్తే మీరు ఒక సంకేతాన్ని మిస్ అవుతారు. చివరి వరకు వినగలిగితే మీరు ఒక నిర్ణయానికి వస్తారు. అలాగే మేషరాశిలో ఉన్న మీ స్నేహితులు, కుటుంబ సభ్యులతో ఈ వీడియోని తప్పక షేర్ చేయండి. ఇప్పుడు ఒక్క మాట మాత్రమే గుర్తుంచుకోండి, ఈ వీడియో చివరిలో చెప్పే విషయం మీ జీవితానికి చాలా కీలకం. దయచేసి ఈ వీడియోని ఒక్క సెకండ్ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు శ్రద్ధగా వినండి. మీ విధి ఇప్పుడే మాట్లాడడం మొదలుపెట్టింది. మేషరాశి వారి గత కొన్ని సంవత్సరాలుగా ఒకే ప్రశ్న, నేను తప్పు చేశానా? నా కర్మ ఇంతేనా? ఎందుకు నా జీవితం ఇలా ఆగిపోయింది? ఎంత కష్టపడ్డా ఫలితం రాలేదు. ఎంత నిజంగా ఉన్నా నమ్మకం దక్కలేదు. ఎంత ప్రేమ ఇచ్చినా ప్రతిఫలం దక్కలేదు. ఇది మీ తప్పు కాదు, ఇది మీ బలహీనత కూడా కాదు, ఇది గ్రహాల పరీక్ష. మేషరాశి వారికి శని చాలా కాలంగా ఒక గట్టి పరీక్ష పెడుతున్నాడు. మీ ఓర్పును, మీ సహనాన్ని, మీ నిజాయితీని, మీ త్యాగాన్ని అన్నిటినీ తూకం వేశాడు. మీరు ఒంటరిగా ఏడ్చిన రాత్రులు ఉన్నాయి, ఎవరికీ చెప్పుకోలేని బాధలు ఉన్నాయి, మీ కన్నీళ్ళు మీకే కనిపించని సందర్భాలు ఉన్నాయి. అయినా మీరు తప్పు మార్గంలో నడవలేదు. అందుకే ఇప్పుడు విధి తిరుగుతోంది. జనవరి నుంచి మీ జన్మ నక్షత్రంపై ఉన్న భారమైన ప్రభావం తొలగిపోతుంది. మంగళగ్రహం మీ రాశిలో బలంగా నిలుస్తోంది. దీని అర్థం ఏమిటంటే ఇంతకాలం మీకు అడ్డుగా నిలిచిన శక్తి బలహీనమవుతుంది. ఇంతకాలం మిమ్మల్ని తక్కువ చూసిన వాళ్ళు నిశ్శబ్దమవుతారు. మీ మీద నమ్మకం లేని వాళ్ళే మీ దగ్గరికి రావాల్సి వస్తుంది. విధి తిరగడం అంటే ఒక్కసారిగా లక్కీగా మారడం కాదు, మీరు భరించిన ప్రతి నొప్పికి సమాధానం రావడం. మీరు ఓడిపోయినట్టు అనుకున్న ప్రతి క్షణం నిజానికి మీరు తయారవుతున్న క్షణం. ఇప్పుడు ఆ తయారీ పూర్తయింది. మీకు ఒక తుఫాను లాంటి వార్త అంటే ఏమిటి? ఎందుకు మీరు షాక్ అవుతారు? తుఫాను అంటే నాశనం కాదు, తుఫాను అంటే శుభ్రత, నిలిచిపోయిన గాలిని తొలచివేసే శక్తి. మేషరాశి వారి జీవితంలోకి రాబోతున్న వార్త మీ ఊహకు అందని స్థాయిలో ఉంటుంది. మీరు ఊహించని మార్గం కాదు, మీరు ఆశించిన రూపము కాదు, కానీ అది మీ జీవితానికి అవసరమైనది. ఈ వార్త విన్న క్షణంలో మీ చేతులు కంపిస్తాయి, మీ గొంతు ఆగిపోతుంది. మీ మనసులో ఒక్కసారిగా గతం మొత్తం తిరుగుతుంది. ఇది మంచి వార్త లేదా భయపడాలా అనే సందేహం మీకు వస్తుంది. కానీ కొన్ని గంటల తర్వాత లేదా కొన్ని రోజుల్లో మీకు అర్థమవుతుంది, ఇది జరగకపోతే నేను ఇంతకాలం తప్పుదారిలోనే ఉండేవాడిని అని. ఈ వార్త ఒక వ్యక్తి ద్వారా రావచ్చు, ఒక ఫోన్ కాల్ ద్వారా రావచ్చు, ఒక మెసేజ్ ద్వారా రావచ్చు. కొంతమందికి పాతగా మూసివేసిన తలుపు ఒక్కసారిగా తెరుచుకుంటుంది. కొంతమందికి ఇప్పటి వరకు ఎదురు చూడని అవకాశం కనిపిస్తుంది. ఈ వార్త మీ జీవితాన్ని రెండు భాగాలుగా చేస్తుంది. ముందు జీవితం, తర్వాత జీవితం. ఇదే తుఫాను ప్రభావం. ఇది భయం కాదు, సంకేతం. ఇటీవల మేషరాశి వారి ఇంట్లో ఒక విచిత్రమైన మార్పు మొదలైంది. మీరు ఒంటరిగా ఉన్నా ఎవరో ఉన్నట్టు అనిపించడం, నిద్రలో అర్థం లేని కలలు లేదా స్పష్టంగా గుర్తుండిపోయే కలలు, ఇంట్లో ఒక మూల నుంచి ఇంకో మూలకి నడిచినట్టు భావన, ఇవన్నీ మీ ఊహలు కావు. ఇది నెగిటివ్ శక్తి కాదు, ఇది మీపై కన్నేసిన దైవశక్తి. మీరు అనుకున్నారేమో నా ఇంట్లో ఎందుకు ఇలా జరుగుతోంది అని. ఎందుకంటే మీ ఇంట్లో ఒక మార్పు జరగబోతోంది. శుభం జరగబోయే ముందు శక్తులు కదలికలోకి వస్తాయి. ఇంతకాలం మీ బాధను గమనించిన శక్తి ఇప్పుడు మీకు సహాయం చేయడానికి దగ్గరైంది. ఈ శక్తి మీ ఇంట్లో నెగిటివిటీని తొలగిస్తుంది, మీ మీద ఉన్న చెడు దృష్టిని తుడిచేస్తుంది. అందుకే కొన్ని పాత వస్తువులు పగిలిపోతాయి, కొన్ని పాత సంబంధాలు తెగిపోతాయి, కొన్ని పాత అలవాట్లు వదిలిపోతాయి. ఇది నష్టం కాదు, ఇది శుద్ధి. ఈ సమయంలో భయపడకండి, ఎదురుపడండి, నిశ్శబ్దంగా గమనించండి మీ జీవితంలో ఏది బయటకు పోతుందో. ఎందుకంటే పోయేదే అడ్డంకి. ఇక ఈ ఎం అక్షరం మీ జీవితంలో యాదృచ్ఛికం కాదు. ఈ వ్యక్తి మీ గతానికి లింక్ అయినవాడు లేదా మీ భవిష్యత్తుకు ద్వారం. ఈ వ్యక్తి గురించి మీరు మొదట నమ్మరు లేదా పట్టించుకోరు, కానీ అతని మాట మీ గుండెల్లో ఒక గాయంలా తాకుతుంది. ఎందుకంటే అతను చెప్పేది నిజం. ఈ వ్యక్తి మీకు సలహా ఇవ్వడు, మీ తప్పు చూపించడు, కేవలం ఒక విషయం చెప్తాడు, మీరు ఇప్పటి వరకు చూసిన దారి తప్పు అని. కొంతమందికి ఈ వ్యక్తి వల్ల ఒక నిజం బయటపడుతుంది, కొంతమందికి ఈ వ్యక్తి వల్ల ఒక అబద్ధం కూలిపోతుంది. ఈ వ్యక్తి మీ జీవితంలో శాశ్వతంగా ఉండకపోవచ్చు, కానీ అతను వచ్చిన పని మీ జీవితాన్ని మలుపు తిప్పడం. ఆ తర్వాత అతని వలన మీ జీవితం మారిపోబోతుంది. మీ ఇంట్లో అడుగు పెట్టబోయే వ్యక్తి ఎందుకు ఇప్పుడే వస్తున్నాడు? ఈ వ్యక్తి మీరు ఊహించని సమయంలో మీ ఇంట్లో అడుగు పెడతాడు. అతని రాక ప్లాన్ చేసింది కాదు, అనుకోకుండా వచ్చినట్టే ఉంటుంది. కానీ అతను రావడానికి ఖచ్చితమైన కారణమైతే ఉంది. ఈ వ్యక్తి మీ కుటుంబానికి సంబంధించిన లేదా మీ భవిష్యత్తుకు సంబంధించిన ఒక విషయం చెప్పడానికి వస్తాడు. ఆ విషయం విన్న క్షణం మీరు మౌనంగా మారిపోతారు. ఎందుకంటే అది మీరు ఎప్పుడో అనుకున్నది, కానీ నిజమవుతుందని అనుకోని విషయం. ఈ వ్యక్తి చెప్పే మాట మీ నిర్ణయాన్ని మార్చేస్తుంది, మీ దిశను మార్చేస్తుంది. అందుకే అతను ఇప్పుడే వచ్చాడు. ఇంకా ఆలస్యం అయితే మీరు తప్పుదారిలో ముందుకు వెళ్ళిపోయేవారు. అతని రాక మీకు రక్షణ, అతని మాట మీకు హెచ్చరిక. ఆ రోజు నుంచి మీ ఇంట్లో వాతావరణం మారుతుంది, మీ మనసులో భయము తగ్గుతుంది. అదృష్టం నెమ్మదిగా వచ్చినా కానీ ఖచ్చితంగా ప్రారంభమవుతుంది. డబ్బు ఎందుకు ఆగిపోయింది, ఇప్పుడు ఎందుకు కదులుతుంది? మేషరాశి వారు ఒక విషయం ఎప్పుడు అనుకుంటారు, డబ్బు సంపాదించే శక్తి నాకుంది, కష్టపడే అలవాటు నాకుంది, కానీ ఎందుకో డబ్బు నా దగ్గర నిలవదు. వచ్చిన డబ్బు వచ్చినట్టే పోతుంది, లేదా రావాల్సిన డబ్బు మధ్యలోనే ఆగిపోతుంది. ఇది యాదృచ్ఛికం కాదు.
గతంలో మీరు ఎవరినో నమ్మి నష్టపోయారు, లేదా ఎవరికో సహాయం చేసి తిరిగి పొందలేదు, లేదా మీకే రావాల్సిన డబ్బును వదిలేశారు. ఇది మీ మంచితనమే, కానీ అదే మీకు బరువుగా మారింది. జనవరిలో ఈ బరువు నెమ్మదిగా తగ్గుతుంది. ఆర్థికంగా మీ జీవితంలో ఒక కదలిక మొదలవుతుంది. పాత బాకీలు గుర్తుకొస్తాయి. ఎప్పుడో మర్చిపోయిన డబ్బు విషయాలు తిరిగి చర్చకు వస్తాయి, లేదా ఎవరో మీరు ఊహించని సమయంలో మీకు సహాయం చేయడానికి ముందుకు వస్తారు. ఇది ఒక్కసారిగా ధనవంతులను చేయదు, కానీ మీ శ్వాసను ఆపేసిన భయాన్ని తీసేస్తుంది. ఇప్పటి వరకు మీరు డబ్బు గురించి ఆలోచిస్తూ నిద్రపోలేని రాత్రులు ఉన్నాయి. ఇప్పటి నుంచి ఆ రాత్రులు తగ్గుతాయి. మీరు డబ్బులు వెంబడించడం కాదు, డబ్బే మిమ్మల్ని వెతుక్కుంటూ వచ్చే దశ ఇది. కానీ ఒక విషయం గుర్తుంచుకోండి, ఈ దశలో వచ్చిన డబ్బును భయంతో దాచకండి, అహంకారంతో ఖర్చు పెట్టకండి. సమతుల్యతే మీ అదృష్టాన్ని నిలబెడుతుంది. మీకు విలువ ఎందుకు రాలేదు, ఇప్పుడు ఎందుకు వస్తుంది అంటే మేషరాశి వారి కెరియర్ జీవితం ఎప్పుడూ సూటిగా సాగలేదు. మీకంటే తక్కువ పనిచేసిన వాళ్ళు మీకంటే ముందుకు వెళ్ళారు. మీకంటే తక్కువ అర్హత ఉన్న వాళ్ళు మీకంటే ఎక్కువ గుర్తింపు పొందారు. ఇది మీ లోపం కాదు. మీరు నిశ్శబ్దంగా పనిచేసే వ్యక్తి. మీరు ఫలితం మీద నమ్మకం పెట్టుకున్నవారు, ప్రమోషన్ మీద కాదు. అందుకే మీ విలువ ఆలస్యంగా బయటపడుతుంది. జనవరిలో మీ మాటకు బలం పెరుగుతుంది. ఇప్పటి వరకు మీరు చెప్పిన మాటలు వినిపించకపోయినా ఇప్పుడు అదే మాటలు నిర్ణయంగా మారుతాయి. ఉద్యోగం లేని మేషరాశి వారికి ఒక సంకేతం వస్తుంది. అది వెంటనే ఉద్యోగం కావచ్చు, లేదా ఒక అవకాశం కావచ్చు, కానీ అది మీ దిశ తప్పు కాదని చెప్పే సంకేతం. ఉద్యోగంలో ఉన్న వారికి ఒత్తిడి తగ్గుతుంది. మీ మీద అనవసర నిందలు తగ్గుతాయి. మీ మీద నిఘా పెట్టిన వాళ్ళు మీ పనిని గమనించడం మొదలు పెడతారు. ఇక్కడ ఒక హెచ్చరిక, ఈ సమయంలో మీ నోరు కంటే మీ పని మాట్లాడనివ్వండి. ఎందుకంటే మీ విజయాన్ని అందరూ తట్టుకోలేరు. గాయం ఎందుకు లోతుగా ఉంది? మాన్పు ఎలా వస్తుంది అంటే మేషరాశి వారు ప్రేమను ఎప్పుడు పూర్తిగా ఇస్తారు. సగం ప్రేమ సగం నమ్మకం అనే మాట మీకు తెలియదు. అందుకే మీ గాయాలు లోతుగా ఉంటాయి. గతంలో మీరు ఎవరికో మీ మనసును పూర్తిగా ఇచ్చారు, లేదా మీ విలువ తగ్గించబడింది. అది ఇంకా మీ లోపల ఉంది. మీరు నవ్వుతున్న ఆ గాయం మాట్లాడుతుంది. జనవరిలో ఈ గాయం మీద ఒక మందు పడుతుంది. కొంతమందికి పాత ప్రేమ తిరిగి వస్తుంది, కానీ అదే రూపంలో కాదు. కొంతమందికి ఒక కొత్త వ్యక్తి వస్తాడు, కానీ పాత గాయాన్ని తాకకుండా. దాంపత్య జీవితంలో ఉన్న వారికి మాటలు తగ్గుతాయి, అర్థం చేసుకోవడం పెరుగుతుంది. మీరు వినాలని కోరుకున్న మాట ఇప్పుడు వినిపిస్తుంది. ఇక్కడ ఒక నిజం గుర్తుంచుకోండి, ఈ దశలో మీరు ప్రేమను అడగకండి, మీరు ప్రేమను ఎంచుకోండి. ఎందుకంటే మీరు కోరుకున్న ప్రేమ కాదు, మీకు అవసరమైన ప్రేమ ఇప్పుడు దగ్గరగా ఉంది. భయం ఎందుకు పట్టుకుంది, అది ఎలా పోతుంది? మేషరాశి వారు బయట ధైర్యంగా కనిపిస్తారు, కానీ లోపల మాత్రం భయంతో జీవిస్తారు. రేపు ఏమవుతుందో, నా నిర్ణయం తప్పైతే మళ్ళీ నష్టపోతానేమో. ఈ భయం మీ శత్రువు కాదు, ఇది మీరు ఎక్కువ అనుభవించానని చెప్పే గుర్తు. జనవరి నుంచి ఈ భయం తగ్గడం మొదలవుతుంది. మీరు ఒక్కసారిగా బలంగా మారరు, కానీ మీరు కూలిపోనని నమ్మకం వస్తుంది. ఈ నమ్మకం మీ ముఖంలో కనిపిస్తుంది, మీ మాటల్లో వినిపిస్తుంది. మీ చుట్టూ ఉన్న వాళ్ళు కూడా ఈ మార్పును గమనిస్తారు. ఇది లోపల జరిగే యుద్ధం, బయట ఎవరికీ కనిపించదు, కానీ మీ జీవితాన్ని నిశ్శబ్దంగా మార్చేస్తుంది. రాబోయే ఈ నెల రోజులు అంటే జనవరి సాధారణ రోజులు కావు.
ఇది మీ జీవితానికి మధ్యలో ఉన్న వంతెన. ఇదివరకు జీవితం ఒకటి, ఇప్పటి నుంచి మీ జీవితం ఇంకొకటి. మీరు తీసుకునే చిన్న నిర్ణయం కూడా పెద్ద ఫలితం ఇస్తుంది. మీరు వదిలే చిన్న అలవాటు కూడా పెద్ద మార్పు తెస్తుంది. ఇక్కడ విధి మీ చేతిలో ఒక అవకాశం పెడుతుంది. అది భయంతో వదిలేస్తారా లేదా ధైర్యంతో పట్టుకుంటారా అది మీ మీదే ఆధారపడి ఉంటుంది. ఒక విషయం మాత్రం ఖాయం, ఈ దశ దాటిన తర్వాత మీరు మళ్ళీ పాత మేషరాశి వ్యక్తి కారు. మీ ఆలోచన మారుతుంది, మీ విలువ మారుతుంది, మీ దారి మారుతుంది. ఇదే విధి మలుపు. మీపై ఉన్న మాటలు ఎలా ఆగిపోతాయంటే, మేషరాశి వారు ఎప్పుడూ ప్రత్యక్ష శత్రువుల కంటే అదృశ్య శత్రువుల వల్ల ఎక్కువగా నష్టపోయారు. మీ ముఖం ముందు నవ్విన వాళ్ళు మీ వెనక మీ మీద మాటలు చెప్పిన సందర్భాలు ఉన్నాయి. మీ పనిని తక్కువ చేసి మాట్లాడడం, మీ విజయాన్ని చిన్నదిగా చూపించడం, మీ తప్పు కాకపోయినా మీ మీదే తప్పు అని మోపడం, ఇవి అన్నీ మీ జీవితంలో ఎన్నోసార్లు జరిగాయి. కానీ మీరు ఒక పని చేశారు, మీరు ఎదురు మాట్లాడలేదు, మీరు ప్రతీకారం తీర్చుకోలేదు, మీరు మౌనంగా భరించారు. ఈ మౌనమే ఇప్పుడు మీకు బలంగా మారబోతుంది. జనవరిలో మీ గురించి చెడుగా మాట్లాడే వాళ్ళలో మార్పు వస్తుంది. ఇప్పటి వరకు మీ మీద ఆరోపణలు చేసిన వాళ్ళు ఇప్పుడు సమాధానం చెప్పాల్సిన స్థితిలో పడతారు. మీరు ఏమీ చేయాల్సిన అవసరం లేదు. మీ పని, మీ నిజాయితీ, మీ నిలకడ అన్నీ కలిసి మీ తరపున మాట్లాడతాయి. కొంతమందికి మీ మీద చెప్పిన అబద్ధాలు వాళ్ళకే భారంగా మారతాయి. కొంతమందికి మీ దగ్గరకు వచ్చి మాట మార్చే పరిస్థితి వస్తుంది. ఇది ప్రతీకారం కాదు, ఇది న్యాయం. మేషరాశి వారు గుర్తుంచుకోవాల్సిన విషయం, మీరు మౌనంగా ఉన్నప్పుడు విధి మీ తరపున పనిచేస్తుంది. విభేదాలు ఎందుకు తగ్గుతాయి, అర్థం చేసుకోవడం ఎలా పెరుగుతుంది. మేషరాశి వారి కుటుంబ జీవితం ఎప్పుడు బయటికి కనిపించినంత సులభం కాదు. మీరు కుటుంబం కోసం త్యాగం చేసినా అది గుర్తించబడని సందర్భాలు ఉన్నాయి. మీ మాటను తప్పుగా అర్థం చేసుకున్న సందర్భాలు కూడా ఉన్నాయి. దీనివల్ల మీరు మౌనంగా మారారు లేదా లోపలే బాధపడిపోయారు. కానీ జనవరిలో ఈ పరిస్థితి మారుతుంది. కుటుంబంలో ఒక పెద్ద మనసు బయటపడుతుంది. ఇప్పటి వరకు మీరు చెప్పాలనుకున్న మాట ఇప్పుడు వినబడుతుంది. ఇప్పటి వరకు మీ బాధను పట్టించుకొని వాళ్ళు ఇప్పుడు గమనించడం మొదలు పెడతారు. ఇది ఒక్కసారిగా జరిగే మార్పు కాదు, నెమ్మదిగా వచ్చే శాంతి. ఇంట్లో అనవసర వాగ్వాదాలు తగ్గుతాయి. నిశ్శబ్దంగా ఉన్న క్షణాలు పెరుగుతాయి. ఈ నిశ్శబ్దం శాంతితో నిండి ఉంటుంది. మీరు ఒక విషయం అర్థం చేసుకుంటారు, ప్రతి పోరాటం గెలవాల్సిన అవసరం లేదు. కొన్ని వదిలేయడమే విజయం. ఈ అర్థం మీ కుటుంబ బంధాలను బలపరుస్తుంది. అలాగే శరీరం చెప్పే సంకేతాలను మీరు ఎందుకు పట్టించుకోలేదు. మేషరాశి వారు తమ శరీరాన్ని ఎప్పుడూ చివరి స్థానంలో పెడతారు. ముందు పని, ముందు బాధ్యత, ముందు ఇతరుల అవసరం, తర్వాతే మీరు. ఈ అలవాటు మీ ఆరోగ్యంపై ప్రభావం చూపిస్తుంది. చిన్న సమస్యలు పెద్ద సమస్యలుగా మారిన సందర్భాలు ఉన్నాయి. నిద్రలేమి, అలసట, మనసు బరువుగా ఉండడం, ఇవన్నీ శరీరం ఇచ్చిన సంకేతాలే. కానీ మీరు వినలేదు, అలాగే ఈ మాత్రం పట్టించుకోలేదు. జనవరిలో మీ శరీరం మళ్ళీ మాట్లాడడం మొదలు పెడుతుంది. ఇప్పుడు మీరు వినగలిగే స్థితిలో ఉంటారు. పెద్ద ప్రమాదం కాదు, కానీ హెచ్చరిక. మీరు మీ జీవన శైలిలో కొన్ని చిన్న మార్పులు చేస్తే ఆరోగ్యం నెమ్మదిగా మెరుగుపడుతుంది. ఇది మందుల వల్ల కాదు, మీ అవగాహన వల్ల. మీ శరీరం మీ శత్రువు కాదు, మీ తోడు. ఈ విషయాన్ని మీరు ఈ సమయంలో అర్థం చేసుకుంటారు. భయం ఎందుకు తగ్గుతుంది?
ధైర్యం ఎలా వస్తుంది అంటే మేషరాశి వారు నిర్ణయం తీసుకోవడంలో ధైర్యంగా కనిపిస్తారు. కానీ నిర్ణయం తీసుకున్న తర్వాత అదే నిర్ణయం సరైనదే అనే భయం వెంటాడుతుంది. గత అనుభవాలు మీ మీద ఒక ముద్ర వేశాయి. తప్పు చేస్తే మళ్ళీ బాధపడతానేమో అనే భయం. జనవరి దగ్గరికి వచ్చేసరికి ఈ భయం తగ్గుతుంది. మీరు తీసుకునే నిర్ణయాలు అవసరమైనవి, స్పష్టమైనవి, ఆలోచించి తీసుకున్నవి అవుతాయి. ఇప్పుడు మీరు తొందరపడరు, కానీ వెనక్కి కూడా తగ్గరు. ఈ సమతుల్యత మీకు శక్తిగా మారుతుంది. మీరు చెప్పే మాట, మీరు తీసుకునే నిర్ణయం ఈ సమయంలో ప్రభావం ఎక్కువగా చూపుతుంది. ఇది మీలో వచ్చిన పరిపక్వత. మీరు ఎందుకు ప్రశ్నించారు, ఇప్పుడు ఎందుకు సమాధానం వస్తుంది అంటే మేషరాశి వారు ఎప్పుడూ దేవుణ్ణి నమ్మారు. కానీ కొన్ని సందర్భాల్లో మీరు కూడా ప్రశ్నించారు, నేను తప్పు చేయలేదు, అయినా నాకెందుకు ఈ బాధ, నేను ఎవరికి హాని చేయలేదు, అయినా నేను ఎందుకు నష్టపోయాను? ఈ ప్రశ్నలు మీ నమ్మకాన్ని కదిలించాయి. కానీ రెండు వేల ఇరవై ఆరు రాబోయే రోజుల్లో మీకు ఒక విషయం అర్థమవుతుంది. దేవుడు ఆలస్యం చేస్తాడు, కానీ తిరస్కరించడు. మీకు జరిగిన ప్రతి అనుభవం మిమ్మల్ని బలంగా చేయడానికి అప్పుడు మీ విశ్వాసం తిరిగి వస్తుంది. కానీ అందంగా కాదు, అవగాహనతో మీరు ప్రార్థన చేస్తారు. కానీ అడగడానికి కాదు, కృతజ్ఞత చెప్పడానికి. స్థాయి విశ్వాసమే మీకు నిజమైన శాంతినిస్తుంది. ఆహ్వానం ఎందుకు ఆలస్యమైంది, ఇప్పుడు ఎందుకు దగ్గరైంది అంటే మేషరాశి వారి ఇంట్లో చాలా కాలంగా ఒక ఖాళీ ఉంది. ఆ ఖాళీ మాటల్లో చెప్పలేనిది పండుగ వచ్చిన ఆనందం పూర్తిగా రాకపోవడం, శుభవార్త వినాలనే ఆశతో ఎదురు చూడడం. ఈ ఎదురుచూపు ఒక్కరోజు కాదు, చాలా కాలం నుంచి ఉంది. కానీ ఇప్పుడు ఇంట్లో శుభకార్యాల శక్తి కదలడం మొదలైంది. శుభకార్యం అంటే పెళ్లి మాత్రమే కాదు, పిల్లల చదువు, కొత్త ఇల్లు, కొత్త ప్రారంభం, కుటుంబానికి గర్వం తెచ్చే సంఘటన, ఇవన్నీ కూడా శుభకార్యాలే. ఇప్పటి వరకు అడ్డంకిగా నిలిచిన మాటలు, అనుమానాలు, భయాలు ఇప్పుడు నెమ్మదిగా తొలగిపోతాయి. ఇంట్లో పెద్దవాళ్ళ మాట మార్చడం మొదలు పెడతారు. ముందు కుదరదు అనుకున్న పని ఇప్పుడు ఆలోచనలోకి వస్తుంది. ఇది యాదృచ్ఛికం కాదు, ఇది మీ ఇంటి మీద దైవ అనుగ్రహం. ఈ సూచన మీరు గమనిస్తే ఇటీవల ఇంట్లో దీపం బాగా వెలుగుతుండడం, మనసుకు శాంతిగా అనిపించడం, పాత గొడవలు గుర్తుకు రాకపోవడం, ఇవన్నీ మీకు శుభ సంకేతాలు. ఈ దశలో మీరు తొందరపడకండి, కానీ నిర్లక్ష్యం కూడా చేయకండి. సరైన సమయం ఇప్పుడు మీకు దగ్గరలోనే ఉంది. నిలిచిపోయిన కదలిక ఎందుకు ఇప్పుడే మొదలవుతుంది అంటే మేషరాశి వారికి భూమి, ఆస్తి విషయాల్లో ఎప్పుడు ఒక అడ్డంకి ఉంటుంది. పేపర్లు, కోర్టు వారసత్వం, కుటుంబ విభేదాలు ఇవన్నీ మీ శాంతిని పాడు చేశాయి. కొంతమందికి కొన్ని భూములు ఉండి వాటిని ఉపయోగించుకోలేకపోవడం, కొంతమందికి కొనాలనుకున్న ఇల్లు చివరి నిమిషంలో ఆగిపోవడం, ఇవన్నీ గ్రహాల ప్రభావమే. కానీ ఇప్పుడు ఆ ప్రభావం తగ్గుతుంది. జనవరి వారంలో ఒక కదలిక మొదలవుతుంది. అది వెంటనే ఫలితం ఇవ్వకపోవచ్చు, కానీ మార్గం తెరుచుకుంటుంది. మాటలు మొదలవుతాయి, చర్చలు జరుగుతాయి, నిశ్శబ్దంలో ఉన్నవి కదులుతాయి. ఇక్కడ ఒక విషయం గుర్తుంచుకోండి, ఈ సమయంలో ఆస్తి విషయాలలో ఆవేశంతో నిర్ణయం తీసుకోకండి. సహనం మీకు లాభం ఇస్తుంది. ఇంతకాలం మీది కాని భారం మోసారు, ఇప్పుడు మీదైన హక్కు మీ వైపు వస్తుంది. మీలోని శక్తిని మీరు ఎందుకు గుర్తించలేదు అంటే మేషరాశి వారు బయట గట్టిగా కనిపిస్తారు, లోపల మాత్రం తమను తాము అనుమానించుకుంటారు.
నేను చేయగలనా, నాకు ఇది సాధ్యమా, తప్పు చేస్తానేమో, ఈ అనుమానం మీ శక్తిని తగ్గిస్తుంది. కానీ నిజమేమిటంటే మీ లోపల ఉన్న శక్తిని మీరు ఎప్పుడూ పూర్తిగా ఉపయోగించుకోలేదు. ఇప్పుడు ఒక చిన్న విజయం లేదా ఒక చిన్న ప్రశంస మీ ఆత్మవిశ్వాసాన్ని మేల్కొల్పుతుంది. అది పెద్దది కావాల్సిన అవసరము లేదు, కానీ దాని ప్రభావం మాత్రం పెద్దది. మీరు నడిచే తీరు మారుతుంది, మాట్లాడే తీరు మారుతుంది, నిర్ణయాలు తీసుకునే ధైర్యం పెరుగుతుంది. ఇది అహంకారం కాదు, ఇదే మీ అసలైన స్వరూపం. మీరు ఇతరులతో పోల్చుకోవడం మానేస్తారు, మీరు మీ మార్గంలో నడవడం మొదలు పెడతారు. ఇది నిజమైన విజయం. తెగిపోవాలా బలపడాలా అనే నిర్ణయం వచ్చేటప్పటికి మేషరాశి వారి జీవితంలో కొన్ని బంధాలు భారంలాగా మారాయి. విడిచిపెట్టాలని అనుకున్న మనసు ఒప్పుకోలేదు. ఎందుకంటే ఆ బంధంలో జ్ఞాపకాలున్నాయి, త్యాగం ఉంది, కాలం ఉంది. కానీ ఇప్పుడు ఆ బంధాలు మళ్ళీ పరీక్షకు వస్తాయి. కొన్ని బంధాలు మాటలతో బలపడతాయి, కొన్ని బంధాలు నిశ్శబ్దంగా దూరం అవుతాయి. ఇది బాధాకరంగా అనిపించవచ్చు, కానీ అవసరం. ఎందుకంటే ప్రతి బంధం మీ జీవితంలో శాశ్వతంగా ఉండాల్సిన అవసరం లేదు. మీ ఎదుగుదల ఆపుతున్న బంధం మీ బలం కాదు. ఈ దశలో మీరు ఒక విషయం నేర్చుకుంటారు. అందరినీ పట్టుకొని నడవాల్సిన అవసరము లేదు. కొంతమందిని వదిలితేనే ముందుకు వెళ్ళగలరు. ఇది స్వార్థం కాదు, ఇది స్వరక్షణ. పాత మేషరాశి వ్యక్తి ఇక్కడితో ముగుస్తాడు. ఈ దశ మేషరాశి వారి జీవితంలో చాలా కీలకం. ఇది ఒక ముగింపు మరియు ఒక ప్రారంభం. మీరు ఇంతకాలం ఎలా ఉన్నారో, ఎలా ఆలోచించారో, ఎలా భరించారో ఇది ఇక్కడితో ముగుస్తుంది. ఇక్కడ నుంచి మీరు మిమ్మల్ని తక్కువగా చూడరు, మీ అవసరాలను నిర్లక్ష్యము చేయరు, మీ సరిహద్దులను దాటనివ్వరు. ఇది ఒక్కసారిగా మారిపోయే విషయం కాదు, కానీ మీకు మాత్రం మార్పు మొదలైంది. మీ జీవితంలో కొత్త అధ్యాయం తెరుచుకుంది. ఈ అధ్యాయం శాంతితో నిండి ఉంటుంది, ఆత్మవిశ్వాసంతో నిండి ఉంటుంది, స్పష్టతతో నిండి ఉంటుంది. మీరు గతాన్ని మర్చిపోరు, కానీ గతం మిమ్మల్ని నియంత్రించదు. ఇదే నిజమైన స్వేచ్ఛ. ఇదే మేషరాశి వారికి విధి ఇచ్చిన బహుమతి. మేషరాశికి అధిపతి కుజుడు. ఈ సమయంలో మేషరాశి వారికి ఏలినాటి శని ప్రభావం ప్రారంభ దశలో ఉంటుంది. కాబట్టి దానికి తగినట్లుగా ఈ నెల రోజుల్లో మీరు చేయవలసిన దైవారాధన పరిహారాల గురించి చెప్తాను, చక్కగా చేసుకోండి. మేషరాశి వారికి అధిపతి కుజుడికి మంగళవారం ప్రీతికరమైన రోజు. ఈ రోజు హనుమాన్ చాలీసా పఠించడం వల్ల శనిదోష ప్రభావాలు తగ్గుతాయి. సుబ్రహ్మణ్య స్వామికి దీపారాధన చేయడం వల్ల ధైర్యం, ఆరోగ్యం మెరుగుపడతాయి. అలాగే బుధవారం రోజు గణపతి మరియు శ్రీ మహావిష్ణువుకి ప్రీతికరం. ఉదయం సంకటహర గణపతి స్తోత్రం చదవడం లేదా వినాయకుడికి గరికను సమర్పించడం వల్ల ఆటంకాలు తొలగుతాయి. అలాగే విష్ణు పూజ చేయడం వల్ల కూడా వృత్తి ఉద్యోగాల్లో అభివృద్ధి కలుగుతుంది. ఇక గురువారం గురుగ్రహానికి ప్రతీక. మేషరాశి వారికి గురుబలం చాలా ముఖ్యం. దత్తాత్రేయును లేదా సాయిబాబాను స్మరించుకోవడం వల్ల మీకు మానసిక ప్రశాంతత లభిస్తుంది. అలాగే ఈ నెల రోజుల్లో పంచమి తిథి ఉన్నప్పుడు నాగదేవతలకు, సుబ్రహ్మణ్య స్వామికి విశేష కుజదోష నివారణకు సుబ్రహ్మణ్య అష్టకం చదవడం చాలా మంచిది. శ్రీ సుబ్రహ్మణ్య స్వామి మరియు లక్ష్మీదేవిని ఆరాధించాలి. మేషరాశి వారికి ఇది అత్యంత శక్తివంతమైన రోజు. మీ రాశి అధిపతికి కుజుడు అధిష్టాన దైవం సుబ్రహ్మణ్య స్వామి. ఈరోజు ఉదయం సుబ్రహ్మణ్య స్వామి ఆలయాన్ని దర్శించుకోవడం లేదా ఇంట్లోనే ఓం శరవణ భవాయ నమః అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించడం వల్ల చాలా మంచి ఫలితాలు వస్తాయి. ఇది మీకు విజయాన్ని, శత్రుజయాన్ని చేకూరుస్తుంది. కాబట్టి లక్ష్మీదేవికి ఆవు నెయ్యితో దీపం వెలిగించడం వల్ల కూడా మీకున్న ఆర్థిక సమస్యలు తగ్గుతాయి. ప్రస్తుతం శని సంచారం మారుతున్న సమయం కాబట్టి నా నెల రోజుల్లో ఏదో ఒక సమయంలో పేదవారికి లేదా వికలాంగులకు మీకు తోచిన సహాయం అంటే ఆహారం లేదా వస్త్రదానం చేయడం వల్ల మీకు శనిగ్రహ అనుగ్రహం లభిస్తుంది. ఇప్పుడు మీరు ఈ వీడియో చివరి వరకు వచ్చారంటే ఇది సాధారణ విషయం కాదు. ఎందుకంటే ప్రతి ఒక్కరూ చివరి వరకు వినే ఓపిక చూపరు. కానీ మీరు వినగలిగారు అంటే మీ జీవితం మార్పుకు సిద్ధంగా ఉంది అని అర్థం. ఈ వీడియోలో చెప్పిన మాటలు భయపెట్టడానికి కాదు, ఆశ చూపించడానికి అస్సలే కాదు. మీ జీవితంలో జరుగుతున్న నిజాన్ని మీకు అర్థం చేయడానికి మాత్రమే అని గుర్తుంచుకోండి. మేషరాశి వారు ఇంతకాలం మౌనంగా భరించారు, ఎవరికీ కనిపించని బాధలు మోసారు. ఇప్పుడు ఆ దశ ముగుస్తోంది. మీ నిర్ణయాలు బలపడతాయి. మీ జీవితంలో ఒక కొత్త దారి తెచ్చుకుంటుంది. ఇది ఒక్కసారిగా అద్భుతం జరగడం కాదు, కానీ నెమ్మదిగా ఖచ్చితంగా మీ జీవితాన్ని మార్చే ప్రయాణం మొదలవుతుంది. మీరు ఈ వీడియోలో ఒక్క మాట అయినా మీ జీవితానికి సంబంధించినట్టు అనిపిస్తే అది సంకేతమే. ఆ సంకేతాన్ని తక్కువగా తీసుకోకండి. ఇప్పుడు మీకు ఒక ముఖ్యమైన విషయం చెప్తాను. ఈ దశలో మీరు తీసుకునే నిర్ణయాలు మీకు భవిష్యత్తును నిర్ణయిస్తాయి. కోపంతో కాదు, భయంతో కాదు, ఆలోచనతో, శాంతితో, నమ్మకంతో ముందుకు వెళ్ళండి. మీ జీవితంలో జరిగిన ప్రతి బాధ మిమ్మల్ని మరింత బలంగా చేయడానికి మాత్రమే. మీరు ఓడిపోలేదు, మీరు బలంగా తయారవుతున్నారు. ఇది నేను మీకు ఇచ్చిన నూటికి నూరు శాతం నిజమైన జ్యోతిష్య సూచన. సుబ్రహ్మణ్య స్వామి వారిని తప్పక ఆరాధించండి. మీకు ఈ వీడియో శక్తినిచ్చిందని అనిపిస్తే లైక్ చేయండి. అలాగే మేషరాశి వారికి తప్పకుండా షేర్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసి ఓం నమః శివాయ అని కమెంట్ చేయడం మర్చిపోవద్దు.